Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. ఒక మంచి Comfortfood and lunch box recipe red sauce pasta చూపిస్తాను. ఈ రెసిపీ వచ్చేసరికి American style Italian pasta. Food Network ఛానల్లో జయాడా ఈ రెసిపీ ప్రిపేర్ చేసింది. సో ఇయర్స్ బ్యాక్ అది చూసి నేను గుర్తుపెట్టుకొని తరచూ ఇదే చేస్తూ ఉంటాను. సో ఇలాంటి మంచి రెసిపీ మీతో కూడా షేర్ చేద్దాము అని అనుకుంటున్నా. టూ కప్స్ Pasta వాటర్లో బాయిల్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు Pasta స్టిక్ అవ్వకుండా ఉంటుంది. Pasta ఏ షేప్లో అయినా సరే మీరు తీసుకోవచ్చు. పాస్టాని ఎప్పుడు కూడా బాయిలింగ్ వాటర్లో వేయాలి. చల్లటి నీళ్ళల్లో వేసామనుకోండి అది మెత్తగా అయిపోతుంది. పాస్టాని నైన్ మినిట్స్ మనం బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ టూ మినిట్స్ హైలో పెట్టి రిమైనింగ్ అంతా కూడా మీడియంలో పెడితే సరిపోతుంది. Pasta కుక్ అయ్యేలోపు సాస్ ప్రిపేర్ చేసుకుందాము. టొమాటోస్ కట్ చేసుకోవాలి. రోమా టొమాటోస్ అయితే చాలా బాగుంటాయి. రోమా టొమాటోస్ పొడవుగా ఉంటాయి కదా, బెంగళూరు టొమాటోస్ అంటారు. వాటికి పులుపు తక్కువ ఉండటం వలన పాస్టాకి పర్ఫెక్ట్గా ఉంటుంది. అవి అవైలబుల్ లేవని చెప్పి నార్మల్గా రౌండ్ టొమాటోస్ ఇవాళ యూస్ చేస్తున్నాను. సో ఏ టైప్ ఆఫ్ టొమాటోస్ అయినా మనం తీసుకోవచ్చు. సాస్ ఎక్కువ ఉంటే బాగుంటుందని సిక్స్ టొమాటోస్ కట్ చేస్తున్నాను. Pasta సాస్కి గార్లిక్ చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఈ స్టెప్ మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. గార్లిక్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది Pasta, లేదంటే కొంచెం బ్లాండ్గానే అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం కోసము గ్రీన్ చిల్లీస్ యాడ్ చేయాలి లేదు అనేది అది కంప్లీట్లీ మీ చాయిస్. దీనికి కనుక క్యాప్సికమ్ యాడ్ చేసాము అని అంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది. అంటే లైక్ అమెరికన్ Pasta టేస్ట్ అయితే రాకపోవచ్చు. Pasta నైన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫుల్గా ఉడికింది అని అన్నప్పుడు మనం తీసి విడిగా పక్కన పెట్టుకోవాలి. Pasta వాటర్ని కొద్దిగా తీసి పక్కన పెట్టుకుంటే మనము సాస్లో యూస్ చేసుకోవచ్చు. Pasta కుక్ అయింది కదా, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు సాస్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ యాడ్ చేసి టొమాటో పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటో పీసెస్ ఫ్రై అయిన తర్వాత చల్లార్చి అప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఫైన్ పేస్ట్ అవ్వాలి. ఇంకొక మెథడ్ కూడా మనం చేయొచ్చు. టొమాటోస్ని బ్లాంచ్ చేసి వాటిని గ్రైండ్ చేసేసి మనం డైరెక్ట్గా ఆనియన్ మిక్స్చర్ చూపిస్తాను, దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇది ఈజీ అని చెప్పి నేను ఈ మెథడ్ ఫాలో అవుతున్నాను. ఇప్పుడు సెపరేట్గా ఇంకొక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆలివ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ పాయింట్లో నేను ఒక two tablespoons of olive oil add చేస్తున్నా. ఆలివ్ ఆయిల్ అసలు స్కిప్ చేయొద్దండి, ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది పాస్టాకి.
ఆయిల్ హీట్ చేసుకొని అందులో చాప్ చేసిన గార్లిక్ యాడ్ చేయాలి. గార్లిక్ అసలు ఏమాత్రం కూడా మాడకుండా మనం స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. జస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినా పర్వాలేదు, లేదా వైట్గా ఉన్నా పర్వాలేదు. కానీ అంతకన్నా కూడా అసలు సైజ్ రెడ్యూస్ అయినా సరే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. గార్లిక్ నిజంగా పెద్ద గేమ్ చేంజర్ అనమాట. ఇందులో ఎంత యాడ్ చేసుకుంటే, ఎంత కరెక్ట్గా ఫ్రై చేస్తే అంత ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు వరకు కూడా స్పైస్ ఏది యాడ్ చేయలేదు. ఫస్ట్ అయితే పెప్పర్ క్రష్ చేసి యాడ్ చేస్తున్నా. ఫ్రెష్ పెప్పర్ చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రొసీజర్లో టొమాటోస్ బ్లాంచ్ చేసి హాలోపినో పెప్పర్స్ యాడ్ చేసి అరాబియాటా సాస్ ప్రిపేర్ చేస్తారు. సో మీరు ఈ పాయింట్లో గ్రీన్ చిల్లీస్ లేదా హాలోపినో పెప్పర్స్ దొరికితే ఫ్రెష్వి అవైనా యాడ్ చేయొచ్చు. యాక్చువల్లీ పికిల్డ్ హాలోపినో పెప్పర్స్ అయితే ఈ రెసిపీకి పనికిరాదు. గార్లిక్ అండ్ పెప్పర్ లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత చాప్డ్ ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. పెద్ద ఆనియన్ ఒకటి కట్ చేసి నేను అందులో హాఫే వాడుతున్నాను. ఆనియన్ ఎక్కువ ఉన్నా సరే ఇందులో కొంచెం స్వీట్ వచ్చేస్తుందని చెప్పి నేను ఆనియన్ కొంచెం తక్కువే వేస్తున్నా. వైట్ ఆనియన్ యూజ్ చేసేటట్లయితే ఫుల్ ఆనియన్ వాడుకోవచ్చు, అది కొంచెం స్పైసీగానే ఉంటుంది. రెడ్ ఆనియన్ కొంచెం స్వీట్ ఇస్తుంది అనమాట, అంటే లైక్ మనం ఫ్రై చేసిన తర్వాత. సో అందుకని హాఫే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఏమి హర్బ్స్ యాడ్ చేస్తున్నాము అనేది చాలా important. Oregano, basil and parsley ఈ మూడు నేను వాడతాను. ఇందులో ఆ Pasta పిజ్జా సీజనింగ్ అని చెప్పి లైక్ మనకి మిక్స్ దొరుకుతుంది. ఒరిజినల్ రెసిపీలో అలాంటి మిక్స్ యూజ్ చేయరు కాబట్టి అది స్కిప్ చేసి ఫ్రెష్గా మీకు బేజిల్ లీవ్స్, పార్స్లీ అలాంటివి దొరికితే యాడ్ చేయండి. ఒకవేళ ఫ్రెష్ లేకపోతే కనుక డ్రైడ్ హర్బ్స్ దొరుకుతాయి కదా, పార్స్లీ, బేజిల్, ఆరిగనో, సో అవైనా సరే ఫ్లేక్స్ లాగా ఉంటాయి కదా, అవి యాడ్ చేసేసేయచ్చు. దాంతోపాటు రెడ్ పెప్పర్ ఫ్లేక్స్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు స్పైస్ కోసము రెండే రెండు యాడ్ చేశాను, black pepper and red chilli flakes. So ఈ పాయింట్లో మీరు ఒకసారి స్పైస్ చెక్ చేసుకొని మీకు ఎంత స్పైసీగా ఉండాలి Pasta అనేది దాని ప్రకారం మీరు ఇవన్నీ ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. హర్బ్స్ యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ పాటు మాడకుండా ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటో పేస్ట్ కూడా యాడ్ చేసి టూ మినిట్స్ పాటు మీడియం హీట్లో ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ ఎటు పచ్చివాసన పోతాయి, ఒకవేళ ఉంటే గనక ఇంకొంచెం ఫ్రై చేసుకోండి. టొమాటో పేస్ట్, స్పైసెస్ అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత Pasta వాటర్ పక్కన పెట్టాం కదా, అది కొంచెం యాడ్ చేసుకోవాలి. సాస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత Pasta ఎక్కువ ఉండి సాస్ తక్కువ అనిపించింది అనుకోండి, స్టోర్ బాట్ Pasta సాస్ ఉంటుంది కదా, అది one or two spoons add చేసుకోవచ్చు. ఒకవేళ అట్లా స్టోర్ బాట్ ఇష్టం లేదు అని అనుకున్నప్పుడు టూ టొమాటోస్ని మళ్ళీ ఫ్రై చేసేసి మిక్సీ పట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. టొమాటో పేస్ట్లో వాటర్ యాడ్ చేసాం కదా, one or two minutes cook చేసిన తర్వాత బాయిల్డ్ Pasta యాడ్ చేసుకోవాలి. పాస్టాలో వాటర్ ఉండకుండా చూసుకోండి, మరీ ఎక్కువగా నీళ్లున్నా సరే అది చప్పబడిపోతుంది.
కుక్ చేసిన Pasta బ్యాచెస్ వైజ్గా యాడ్ చేస్తే సాస్ సరిపోయిందా లేదా అనేది మనకి తెలుస్తుంది. Pasta ఒకవేళ మిగిలితే మనం అది ఫ్రీజ్ చేసుకుని వన్ ఆర్ టూ డేస్ లోపల యూజ్ చేసేసుకోవచ్చు. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే Pasta వాటర్ కానీ మిల్క్ కానీ యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా ఈ రెసిపీకి క్రీమ్ యూజ్ చేస్తారు. మన మిల్క్ క్రీమ్ ఉంటుంది కదా, సో అది వాడతారు. కాకపోతే నేను అది యూజ్ చేయకుండా పాలు పోసేట నాకు అలవాటు ఫస్ట్ నుండి. సో అట్లాగే కొంచెం ఒక స్ప్లాష్ ఆఫ్ మిల్క్ యాడ్ చేశాను. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసి లిడ్ పెట్టేసేయాలి. టూ మినిట్స్ పాటు మీడియంలో కానీ సిమ్లో కానీ మనం బాయిల్ చేసుకుంటే పాస్టాకి ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగా పడతాయి. లాస్ట్లో చీజ్ యాడ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు పార్మెజాన్ చీజ్ దొరికితే అది వేసుకోండి, లేదా మాజరిల్లా చీజ్ గ్రేట్ చేసి పైన స్ప్రింకిల్ చేసుకోవచ్చు. మంచి Comfortfood అండ్ టేస్టీగా ఉండే Redsauce pasta రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.